పార్ట్ 1లో సూపర్ స్టార్ కృష్ణ గారి 100 సినిమాల వివరాలు మరియు hits, super hit, block busters విశేషాలు తెలపటం జరిగింది. ఈ వీడియోలో సూపర్ స్టార్ కృష్ణ గారి 100వ సినిమా నుండి 200 సినిమాల్లో ఎన్ని hits, super hits, block busters ఉన్నాయో తెలుసుకుందాం. 101 అల్లూరి సీతారామరాజు ఇండస్ట్రీ హిట్. 102 మనుషులు మట్టి బొమ్మలు యావరేజ్. 103 రాధమ్మ పెళ్ళి సూపర్ హిట్. 104 గౌరీ సూపర్ హిట్. 105 ఆడంబరాలు అనుబంధాలు యావరేజ్. 106 బంగారు కాపురం సూపర్ హిట్. 106 ధనవంతులు గుణవంతులు యావరేజ్. 107 ఇంటింటి కథ యావరేజ్. 108 సత్యానికి సంకెళ్ళు సూపర్ హిట్. 109 దేవదాసు హిట్. 110 అభిమానవతి హిట్. 111 కొత్త కాపురం యావరేజ్. 112 సౌభాగ్యవతి హిట్. 113 చీకటి వెలుగులు సూపర్ హిట్. 114 రక్త సంబంధాలు హిట్. 115 సంతానం సౌభాగ్యం యావరేజ్. 116 గాజుల కిష్టయ్య యావరేజ్. 117 దేవుడులాంటి మనిషి హిట్. 118 పాడి పంటలు సూపర్ హిట్. 119 Shri Rajeshwari Vilas coffee club average. 120 మన ఊరి కథ హిట్. 121 రామరాజ్యంలో రక్తపాసం యావరేజ్. 122 కొల్లేటి కాపురం హిట్. 123 భలే దొంగలు హిట్. 124 దేవుడే గెలిచాడు హిట్. 125 కురుక్షేత్రం యావరేజ్. 126 సాహసగాళ్ళు హిట్. 127 ఈనాటి బంధం ఏనాటిదో హిట్. 128 జన్మజన్మల బంధం యావరేజ్. 129 పంచాయితీ ఫ్లాప్. 130 దొంగలకు దొంగ సూపర్ హిట్. 131 మనుషులు చేసిన దొంగలు యావరేజ్. 132 మనస్సాక్షి హిట్. 133 ఇంద్రధనస్సు హిట్.
134 పట్నవాసం హిట్. 135 అల్లరి బుల్లోడు సూపర్ హిట్. 136 అన్నదమ్ముల సవాల్ హిట్. 137 ఏజెంట్ గోపి హిట్. 138 దొంగల దోపిడీ యావరేజ్. 139 ముగ్గురు ముగ్గురే యావరేజ్. 140 చెల్ మోహన్ రంగా హిట్. 141 దొంగల వేట హిట్. 142 సింహగర్జన హిట్. 143 చెప్పింది చేస్తా యావరేజ్. 144 కుమారరాజా హిట్. 145 అతనికంటే ఘనుడు యావరేజ్. మూడు పువ్వులు ఆరు కాయలు హిట్. ఇద్దరు అసాధ్యులు యావరేజ్. వియ్యాలవారి కయ్యాలు హిట్.
149 హేమాహేమీలు హిట్. 150 దొంగలకు సవాల్ హిట్. 151 కొత్త అల్లుడు హిట్. 152 ఎవడబ్బా సొమ్ము హిట్. 153 మండే గుండెలు సూపర్ హిట్. 154 ముత్తైదువ ఫ్లాప్. 155 శంకుతీర్థం యావరేజ్. 156 బుర్రిపాలెం బుల్లోడు సూపర్ హిట్. 157 కెప్టెన్ కృష్ణ యావరేజ్. 158 సమాజానికి సవాల్ యావరేజ్. 159 భలే కృష్ణుడు హిట్. 160 దేవుడిచ్చిన కొడుకు హిట్. 161 కొత్తపేట రౌడీ హిట్. 162 ఘరానా దొంగ సూపర్ హిట్. 163 మామ అల్లుళ్ల సవాల్ సూపర్ హిట్. 164 అదృష్టవంతుడు హిట్. 166 రాబర్ట్ రామ్ సూపర్ హిట్. 166 సిరిమల్లె నవ్వింది ఫ్లాప్. 167 చుట్టాలున్నారు జాగ్రత్త సూపర్ హిట్. 168 రగిలే హృదయాలు యావరేజ్. 170 కిలాడి కృష్ణుడు హిట్. 170 బండోడు గుండమ్మ యావరేజ్. 171 హరే కృష్ణ హలో రాధా హిట్. 172 మా ఇంటి దేవత యావరేజ్. 173 అమ్మాయికి మొగుడు మామకు యముడు యావరేజ్. 174 అల్లరి బావ హిట్. 175 బంగారు బావ హిట్. 176 ఊరికి మొనగాడు బ్లాక్ బస్టర్. 177 తోడు దొంగలు హిట్.
178 గురి శిష్యులు యావరేజ్. 179 రహస్య గూఢాచారి హిట్. 180 భోగిమంటలు సూపర్ హిట్. 181 భోగభాగ్యాలు యావరేజ్. 182 గడసరి అత్త సొగసరి కోడలు హిట్. 183 జతగాడు యావరేజ్. 184 అంతం కాదు ఇది ఆరంభం హిట్. 186 మాయదారి అల్లుడు సూపర్ హిట్. 187 నాయుడుగారి అబ్బాయి యావరేజ్. 188 బంగారు భూమి హిట్. 189 కృష్ణార్జునులు హిట్. 190 డాక్టర్ సినీ యాక్టర్ హిట్. 190 నివురుగప్పిన నిప్పు యావరేజ్. 192 ప్రేమ నక్షత్రం యావరేజ్. 193 వయ్యారి భామలు వగలమారి భర్తలు హిట్. 194 జగన్నాథ రథచక్రాలు హిట్. 195 పగబట్టిన సింహం సూపర్ హిట్. 196 కృష్ణావతారం ఫ్లాప్. 197 ఏకలవ్య యావరేజ్.
198 శంషేర్ శంకర్ హిట్. 199 కలవారి సంసారం యావరేజ్. 200వ సినిమా ఈనాడు బ్లాక్ బస్టర్.
సూపర్ స్టార్ కృష్ణగారు 1964కు ముందు పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసిన కృష్ణకు 1964, 65లో హీరోగా నటించిన తొలి సినిమా తేనె మనసులు, మూడవ సినిమా గూఢచారి 116 పరిశ్రమలో నిలదొక్కునేందుకు ఉపకరించాయి. ఆ పైన 4 దశాబ్దాలకు పైగా సాగిన కెరీర్లో 340 పైచిలుకు సినిమాల్లో ప్రధాన పాత్రలో నటించారు. 1970లో నిర్మాణ సంస్థను ప్రారంభించిన పద్మాలయ సంస్థ ద్వారా పలు విజయవంతమైన చలనచిత్రాలు తీశారు. 1983లో ప్రభుత్వ సహకారంతో స్వంత స్టూడియో పద్మాలయ స్టూడియోను హైదరాబాద్లో నెలకొల్పారు. దర్శకుడిగానూ 16 సినిమాలు తీశారు. కృష్ణ నటించిన పలు సినిమాలు తెలుగులో కొత్త సాంకేతికతలు పరిచయం చేశాయి. తెలుగులో తొలి జేమ్స్ బాండ్ సినిమా గూఢచారి 116, తొలి కౌబాయ్ సినిమా మోసగాళ్లకు మోసగాడు, తొలి ఫుల్ స్కోప్ సినిమా అల్లూరి సీతారామరాజు, తొలి 70 mm సినిమా సింహాసనం వంటివి కృష్ణ నటించిన సినిమాలే. వీటితో పాటుగా పండంటి కాపురం, దేవుడు చేసిన మనుషులు, పాడి పంటలు, ఈనాడు, అగ్నిపర్వతం వంటి సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. ప్రధానంగా 1976, 1985 మధ్యకాలంలో కృష్ణ కెరీర్ అత్యున్నత దశకు అందుకుంది. 1964 నుంచి 1995 వరకు కృష్ణ సగటున పదేళ్లకు 100 సినిమాలు, అంటే ఏడాదికి 10 సినిమాల చొప్పున 300 సినిమాలు పూర్తి చేశారు. ఇందుకోసం 3 షిఫ్ట్లు చొప్పున వేగంగా సినిమాలు పూర్తి చేసేవారు. తాను బిఏ చదువుతున్న రోజుల్లో ఏలూరులో అక్కినేని నాగేశ్వరరావుకు జరిగిన సన్మానం, దొరికిన ప్రజాదరణ చూసి సినిమా రంగంలోకి రావాలని నిర్ణయించుకున్న కృష్ణ అత్యంత వేగంగా తాను ఆశించిన ప్రజాదరణ సాధించాడు. కృష్ణకు రికార్డు స్థాయిలో 2500 అభిమాన సంఘాలు ఉండేవి. అతను అత్యున్నత దశలో ఉండగా ఒక సినిమా శతదినోత్సవానికి ఆంధ్రప్రదేశ్ నుంచి మద్రాసుకు 30,000 మంది అభిమానులు స్వచ్ఛందంగా 400 బస్సుల్లో తరలివచ్చారు. కృష్ణకు అల్లూరి సీతారామరాజు చిత్రానికి ఉత్తమ నటునిగా నంది పురస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించింది.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.